నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మట్లి గ్రామంలో మహిళలు మంగళహారతులతో ఘన స్వాగతం. అన్నమయ్య జిల్లా రాజంపేట తాలూకా వీరబల్లి మండలం మట్లి గ్రామంలో ఇంటింటికి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్న అడుగడుగునా మహిళామణులు మంగళహారతులతో స్వాగతం, పూలవర్షం నడిపించిన ఎల్లంపల్లి ప్రజలు. రాజంపేట అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారి సోదరుడు, రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి, టీడీపీ పాలక మండలి మాజీ సభ్యులు సుగవాసి ప్రసాద్ బాబు గారు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
పైకి ఇటు సైడ్ వచ్చేయండి.
కదలిరా కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తుంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆశైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు.
కదలిరా.
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం రా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.